హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది చింతపండు రసం తీసాను చూడండి. పులిహోరలోకి మనకి కొంచెం గ్రేవీలాగా అవ్వాలి కాబట్టి అందులో లైట్గా మనం బెల్లం ముక్క వేసి మరిగిచ్చామంటే పులుపుకి ఆ బెల్లం టేస్ట్కి పులిహోర టేస్ట్ మారిపోద్ది నన్ను అడిగితే. సారీ, మీకు ఆల్రెడీ కొంతమందికి తెలిసే ఉంటుంది, కానీ నాకు ఇలా చాలా ఇష్టం. సరిపడా పులుపుకి అందులో లైట్గా కొంచెమైనా బెల్లం ముక్క వేసుకొని మనం దాన్ని బాగా మరిగించుకుంటే, ఈ మధ్యలో మనం ఎలాగో రైస్ రెడీ చేసి అందులో పసుపు ఉప్పు వేసాను. తర్వాత చూస్తున్నారు కదా, పోపులో కూడా కలిపేసాను. బాగా కలపాలి. వంటల్లో అంత సీనియర్ని కాదులేండి, ఏదో నాకు వచ్చినంతలో కొంచెమైనా మీకు చెప్దామని చేస్తున్నా. ఓకే, చూస్తున్నారు కదా, ఆ మాత్రం పులిహోర కలపడానికి అంత కష్టమా అనుకోకండి. రాని వాళ్ళకి అది కూడా కష్టంగానే ఉంటుంది, వచ్చిన వాళ్ళకి ఏదైనా చాలా ఈజీగా ఉంటుంది. ఏమంటారు ఫ్రెండ్స్, నేను చెప్పింది రైటేనా? చూస్తున్నారు కదా, బాగా కలపాలి, ఎక్కడ వైట్ రైస్ కనబడకూడదు. అంతలో మనం అది కలుపుతున్నప్పటికి ఇక్కడ ఆల్రెడీ స్టవ్ మీద చింతపండు రసం పెట్టాను కదా, అది గ్రేవీ లాగా అవుతుంది. చూస్తున్నారు కదా, బాగా దగ్గరికి నీళ్ళు లేకుండా వాటర్ అంతా ఇంకిపోవాలి. బెల్లం ముక్క మనం వేసాం కదా, అది కూడా వాటర్లోనే కరిగిపోవడం వల్ల టేస్ట్ భలే ఉంటుంది. స్పైసీ, పులుపు పులుపుగా, ఓ పక్కన కారం, ఓ పక్కన తీపి, అబ్బబ్బబ్బా ఆ టేస్ట్ తగిలితే ఇంచుమించు మినిమం గుళ్ళో ప్రసాదం పంచుతారు కదా, ఆ టేస్ట్ ఖచ్చితంగా కొన్ని లైట్గానే మీ మనసుకు అనిపిస్తుంది ఇలా ట్రై చేస్తే. చూస్తున్నారు కదా, ఇది కూడా నీట్గా బాగా రైస్లో కలిసేటట్టు కలుపుకోవాలి. మీ గురించి వీడియో షార్ట్ షార్ట్గా తీసి పెట్టాను కానీ చాలా టైం తీసుకుంది తెలుసా. ఎంత బిర్యానీలు, ఇన్ని టేస్ట్లు, ఎన్ని వెరైటీలు వచ్చినా పులిహోర టేస్టే వేరు కదండి. అది కూడా సరిగ్గా కుదిరిందంటే వాహ్వా అనవలసిందే ఎవరైనా సరే, అంత బాగుంటుంది పులిహోర అంటే. మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. మెయిన్ కొన్ని గుళ్ళకి వెళ్ళినప్పుడు కూడా మనం గమనించారా, పులిహోర ప్రసాదం అంటే అదో తెలియని ఆటోమేటిక్గా టేస్ట్ గురించి నాలుక ఎదురు చూస్తూ ఉంటుంది. అలాగా పులిహోర అంటే ఇష్టపడని వాళ్ళు అంటూ ఉండరు. నేను కూడా అలా ట్రై చేద్దామని చిన్నగా ట్రై చేసా, కానీ నాకైతే బాగానే నచ్చింది, చాలా బాగా వచ్చింది. చూస్తున్నారు కదా. Please subscribe my channel.